అధికారుల్ని, అధికారుల్ని, దొంగల్ని, ఈటీవీకి కలప దొంగలను, కలప దొంగలను, కలప దొంగలను, దొంగల్ని కాపాడుతున్న అధికారులను, దొంగల్ని కాపాడుతున్న అధికారులను, దొంగల్ని కాపాడుతున్న అధికారులను రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కోట్లాది కలప దొంగల్ని, కోట్లాది కలప దొంగల్ని, కనియంపాడు దొంగల్ని, కనియంపాడు కలప దొంగల్ని, కనియంపాడు కలప దొంగల్ని, కోట్లాది ఆస్తులు కొల్లగొట్టిన కనియంపాడు దొంగల్ని, ముద్దాయిల్ని, పెద్దల్ని, తోడ్పడుతున్న అధికారుల్ని.
కర్ణాటక ఎత్తి
పట్టుకుంటారా? మంచిగా ముందు పెద్ద మనుషులన్నీ పట్టుకుంటారు. ఇవన్నీ పెద్ద.
ఆస్తులను ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే ఈ దొంగలను వెంటనే అరెస్ట్ చేయాలి. వీళ్ళకి అండగా ఉన్న అధికారులను వెంటనే శిక్షించాలి.
గోల్డ్ ఆస్తులను కాపాడాలి. అగ్రి గోల్డ్ ఆస్తులను కాపాడాలి. అగ్రి దొంగలను అగ్రి దొంగలను అగ్రి గోల్డ్ దొంగలను అగ్రి గోల్డ్ దొంగలను.
కూటమి ప్రభుత్వం స్పందించాలి.
అందరూ ఏం చేస్తారంటే తమ్ముడు, అందరూ ఏం చేస్తారంటే ఎట్టించమంటావో చెప్తున్నారు.
సేమ్ ఇదే ప్లేస్ లో ఇటు నిల్చోండి సార్ మీరు.
We want justice. We want justice. We want justice.
AgriGold ఆస్తులను వెంటనే, అగ్రిగోల్డ్ ఆస్తులను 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 అగ్రి
కాపాడాలి. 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 కాపాడాలి.
నేను చెప్పే మాట వినండి. ఆ ఢిల్లీ వెనక్కి రైట్ సైడ్కి వెళ్ళు.
అగ్రిగోల్డ్ బాధితులకి వెంటనే ప్రభుత్వం స్పందించాలి. ప్రభుత్వం, ప్రభుత్వం.
అగ్రిగోల్డ్ ఆస్తులను రక్షించాలి.
అగ్రిగోల్డ్ ఆస్తులను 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 అగ్రిగోల్డ్ ఆస్తులు దొంగతనం చేసిన దొంగలను వెంటనే అగ్రిగోల్డ్ ఆస్తులు దొంగతనం చేసిన దొంగలను వెంటనే అగ్రిగోల్డ్ ఆస్తులను దొంగతనం చేసిన దొంగలను వెంటనే అగ్రిగోల్డ్ ఆస్తులను దొంగతనం చేసిన దొంగలను వెంటనే
రక్షించాలి. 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 అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి.
మన ఇక్కడ నుంచి అటు వెళ్ళి ఆ చెట్ల ముందు
నా బ్యానర్ బాగా పెట్టుకున్నాను, మనం నిలబెడితే కనబడట్లేదని.
చేతులు పట్టుకోండి. రాజశేఖర రెడ్డి అటు వెళ్ళామా, ఇటు కొట్టేసుకు వెళ్ళామా,
ఇటు సైడ్ రాండి సార్, ఇటు సైడ్ రాండి సార్.
ఇటు కొట్టేసి పట్ట పలుగు పట్ట పగలు మన వెనక ఆనాడ ఉత్తరప్రదేశ్లో బందిపోటు దొంగల్లాగా కొల్లగొడుతున్నటువంటి పరిస్థితి చూస్తుంది. తోట తీసే యంత్రాలు, నరికే యంత్రాలు, ఎత్తే కూలీలు, లారీలు, ఇవన్నీ మీడియాలో వచ్చిన ఎంఆర్ఓ ఎందుకు స్పందించలేదండి? ఎస్ఐ ఎందుకు స్పందించలేదండి? మా నాయకులు 5వ తారీఖు వెళ్ళి వాళ్ళని కలిస్తే చూసి మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తిరుపతిరావు గారు, మా గౌరవ అధ్యక్షుడు దామాంకి గారు వెళ్తే ఎంఆర్ఓ ఏమంటాడు? ఇది సిఐడి వాళ్ళ అటాచ్మెంట్లో ఉందని వాళ్ళు చెప్తే తప్ప మాకు వెళ్ళటానికి హక్కు లేదు. అందుకే ఎంఆర్ఓ ఉద్యోగం కావాలా? ఎట్టి ఉద్యోగం చేసుకోవచ్చు, గేదెలు కాసుకోవచ్చు, నేను చదువును తగలబెడతాను కదా. అలాగే ఎస్ఐ ఇక్కడ దొంగతనం జరుగుతుందంటే, అంటే మర్డర్ జరుగుతుందంటే నాకు సిఐడి చెప్పాలంటే, మర్డర్ జరుగుతుందంటే చంద్రబాబు గారు చెప్పాలంటారు, మర్డర్ జరుగుతారా బాబు అంటే లోకేష్ గారు చెప్పాలంటారా? ఏం చదువు చదువుకున్నాడు ఎస్ఐ? ఎందుకు ఆయనకు ఉద్యోగం ఎందుకు? అంటే ఎవరి మా చేతి నీళ్లు తాగుతూ ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు మీరు? ఎవరు పెద్దలు ఎంతటి వాళ్ళు ఉన్నా ఈ ప్రభుత్వం చాలా నిష్పక్షపాతంగా రాష్ట్రంలో గత అక్రమాల నుండి ఒక సక్రమైన ప్రభుత్వాన్ని ప్రజలకు ఇస్తున్న దశలో ఇలాంటి దుర్మార్గాలు ఈ ఉదయగిరి నియోజకవర్గంలో జరగడం అనేది సిగ్గుచేటైనటువంటి విషయము. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం వెంటనే దీన్ని విచారణ జరపాలి, ముద్దాయిలను శిక్షించాలి, దాంట్లో రాజకీయ నాయకుల పాత్ర ఉంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి, అలాగే ఈ అధికారులను సస్పెండ్ చేయాలి, ఈ ఆస్తులను పరిరక్షించాలి, ఏదైతే కొల్లగొట్టారో వాటన్నింటినీ రికవరీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. దాంతోపాటు ప్రభుత్వాన్ని కూడా సూచనలు కొన్ని పెట్టాం. మన 12, 13 ఒక మీటింగ్ ఉంటుంది. ఈ మీటింగ్ ప్రకారం మనం చేయాల్సింది ఏంటి?
మీకు రూపాయికి పెట్టుబడి లేని మాట ముఖ్యమంత్రి గారిని రేపు కలిసి చూద్దాం. ఈ 4 రోజుల్లో ముఖ్యమంత్రి గారిని కలుస్తాము. ఇప్పుడు ప్రత్యక్షంగా చూసి వెళ్ళడానికి వచ్చాము. కాబట్టి మా మిత్రులందరూ కూడా అనేక విషయాలు చెప్పారు. ఈ ఆస్తుల పరిరక్షణకి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుని దోషుల్ని శిక్షించి ఆస్తిని రికవరీ చేసి రాష్ట్రంలో ఉన్న మొత్తం ఆస్తుల్ని కాపాడి 6 నెలల్లో ఈ సమస్యకి పరిష్కార మార్గం చూపి మరొక డిపాజిట్ దారుడు కానీ ఏజెంట్ కానీ ప్రాణాలు కోల్పోకుండా కాపాడాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈరోజు మనం నెల్లూరు జిల్లా కణయంపాడు గ్రామంలో అగ్రిగోల్డ్ జామాయిల తోటల్లో ఉన్నాం. స్థానిక పలుకుబడి కలిగిన బడా నేతలు ఎంఆర్ఓని ఎస్ఐని నోరు నొక్కి కోట్లాది ఆస్తుల్ని